హలో అండి, చాలామందికి ఆల్ టైం ఫేవరెట్ చట్నీ ఏది అంటే పల్లీ చట్నీ అనే చెప్పొచ్చు. మరి ఆ పల్లీ చట్నీ ఓన్లీ పల్లీలతోనే కాకుండా ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుని one tablespoon oil add చేసుకుని స్పైసీకి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుని పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ వరకు కొబ్బరి ముక్కలు, గుప్పెడంత కరివేపాకు వేసుకుని కరివేపాకు క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని అరకప్పు వరకు పుట్నాల పప్పు యాడ్ చేసుకుని ఒక్కసారి టాస్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంత చింతపండు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని చట్నీలో వేసుకుంటే టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ. ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.